నువ్వు ఉన్నప్పుడు చాలా బాగుండే అసలు.
జగన్
ఎట్లుండంటే అట్లుండే జగనే.
గెలిచినా వచ్చినా ఊరువే రానే రాలే.
అస్సలు వాళ్ళు ఎట్లున్నారని కానీ మాకు తెలియదు.
నేను ఇప్పుడు అదే నేను
వారంటే ఎవరు, వారంటే అనేది కూడా తెలీదు.
ఉండు, ఉండు. ఉండు ఉండు ఉండు.
వారంటే
కదా వాలంటీర్లు చాలా ఉండే మా బాగా, మాకు అన్ని మాటలకు బాగుండే మాకు.
ఉండి బాగా ఏదైనా కానీ
మళ్ళా వాళ్ళు అంటున్నారు బాగా చేసినాము, అన్ని అమలు పరిచినాము.
ఏం చేయలేదు సార్. ఏం చేయలేదు.
మళ్ళా
అస్సలు ఎవరే కానీ రాలేదు.
ఎవరు అడగనే అడగపని భయమేం కాదు.
ఏం భయమా? యాడికైనా రెడీ అయినా మేము కానీ.
చాలా
యాడికైనా రెడీనే.
ఉన్నప్పుడు అంటే మాకు భర్త చచ్చిపోతే పింఛను అబ్బటాల మంచి.
నాకు మాకు కొడుకున్నట్లుండే, మాకు కొడుకున్నట్లుండే అయిప అయిప బాయ మాకు అంతా బాయ, అంతా బాయ.
ఏమంటే పింఛను 1000 రూపాయలు ఎక్కి.
ఒకరు ఒకరు వింటాడు.
కాలు ఓట్లతో తెగ్గి బ్యాంకల్లో పెట్టి ఇన్ముడ వదిలినాను బ్యాంకల కాడ ముట్టుకుంటూ ఆడారు పొలాల మీద.
మీకు అదేం రాలేదా ఇప్పుడు? అప్పుడు రైతు భరోసా వస్తాండే, ఇప్పుడు మూడు తూర్లు పడతాండలే, ఇప్పుడు ఏం రాలే ఇంతవరకు.
పడతాండే ఈ పాటకు. ఏది కూడా
పేరు మార్చినాడు ఇప్పుడు, అన్నదాత సుఖీ భవ అని పేరు రాసినాడు.
పొలాలు చూడు ఎట్లా పోయినాయో, మళ్ళీ ఎవరన్నా అనుకునే వాళ్ళు ఉండారేమో.
మేము చెప్పాలంటే అదే మా రాజాకు చెప్పాలా. ఈ గేర్కి ఏమన్నా కావాలంటే మా రాజాకు చెప్పాలా.
మీరు వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చినప్పుడు అడగండి అడగండి చేస్తాం.
రాజాకే చెప్పాలా, రాజానే వచ్చి చేస్తాడు.
ఇప్పుడు ఉండు, ఉండు.
18,000 పడతాండే
అది కానీ లేవు.
వెంకటరాముడు, నేనేమంటే మీకు అప్పుడు మీకు రజాక నేస్తం వస్తాండే, ఈబీసీ నేస్తం అట్లా అటువన్నీ వస్తాండే, ఇప్పుడు ఏం రాలేదని అందరు చెప్పేది. నేను చెప్పేది ఏమంటే ఈరోజు మళ్ళీ కూడా ఇవన్నీ నిజంగా తెలుసుకొని వాళ్ళు బాగా ఇచ్చినామంటున్నారు కదా, ఏమి అని తెలుసుకొని మళ్ళీ కూడా మీ తరపున జగన్మోహన్ గారి నాయకత్వంలో మా పార్టీ కూడా పోరాటం చేయాలని. ఎందుకంటే ఆ రోజు పోరాటం చేసింటేనే కొద్దిగా ఇప్పుడు తల్లికి వందనం ఆటాడిచ్చినారు.
వాళ్ళ నాయన ఉన్నప్పుడు కూడా ఎప్పుడు
మాకు స్టోర్ కావాలన్నా.
మేము ఎప్పుడు మేము జగనే.
స్టోర్ కావాలి, మేము ముసలోళ్ళు పోయి
మాకు జగనే కావాలి.
5 గంటలకు పోవాలి.
అయ్యా, కుక్కకి ఇదిలిచ్చినట్లు ఇదిలిస్తారు ఆడ.